రోజ్ వాటర్ అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలుగులో గులాబీ నీళ్ళని, ఉర్దూలో ఆర్కీ గులాబ్ అని పిలిచే దీనికి ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ ఉంది. శరీర సౌందర్యం కోసం, కొన్ని వ్యాధుల నుంచి రక్షణ కోసం, అంతేకాదు హైదరాబాదీ బిర్యానీ సహా పలు రకాల వంటకాలు దీన్ని విరివిగా ఉపయోగిస్తారు. భారత్లో హాథ్రాస్, కనోజ్, శ్రీనగర్, పుష్కర్ వంటి ప్రాంతాల్లో రోజ్ వాటర్ తయారీపై ఆధారపడి ఎంతో మంది జీవిస్తున్నారు. మరి రోజ్ వాటర్ అసలు భారత్ ఎప్పటిలోకి వచ్చింది? అసలు దీని గురించి తెలుసుకుందామా? ప్రాచీన మెసొపొటేమియా నాగరికత కాలం నుంచే క్యూనిఫామ్ టెక్స్ట్లో గులాబీలను వేడి చేసి సువాసన భరితమైన నీళ్లు తయారు చేశారని ఉన్నట్టుగా నేషనల్ ప్రొడక్ట్స్ కమ్యూనికేషన్ జర్నల్లో ప్రచురితమైన కథనంలో Near East University pharmacy faculty K Husnu Khan Basev చెప్పారు. పురావస్తు శిలాజాల ఆధారంగా వేల ఏళ్ల క్రిందటి నుంచే గులాబీలు మనుగడలో ఉన్నాయని యూకేకి చెందిన art critic researcher Celia Littleton 2007లో రాసిన the cent trial పుస్తకంలో పేర్కొన్నారు. రోమన్స్ గులాబీలు ఎక్కువగా ఇష్టపడేవారు. నీరో చక్రవర్తి గులాబీ విందును ఏర్పాటు చేసేవారని లిటిల్టన్ రాశారు. ఆ విందుల్లో రోజ్ వాటర్ ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేసి అతిథుల్ని ఆకట్టుకునేవారట. అలాగే భోజనశాల పైభాగంలో తిరిగే డిస్కులు కూడా అమర్చి ఉండేవి. అవి తిరిగినప్పుడల్లా అతిథులపై గులాబీ రేకులు, పర్ఫ్యూమ్స్ ని కురిపించేవని లిటిల్టన్ రాశారు. ఇక తుర్కీలో రోజ్ వాటర్ని 2000 సంవత్సరాల క్రితం నుంచి ఉపయోగించేవారు. ఈజిప్ట్ రాణి క్లియోపాత్రా స్నానం చేసే విధానానికి చరిత్రలో చాలా ప్రాముఖ్యం ఉంది. క్లియోపాత్రా స్నానం చేసేటప్పుడు రోజ్ వాటర్ని కూడా వినియోగించేవారని చెప్తారు. రోజ్ వాటర్ని ఎవరు మొదట తయారు చేశారనడానికి స్పష్టమైన ఆధారాలు లేకపోయినా రోజ్ వాటర్కు చరిత్రలో ఎక్కువ ప్రాచుర్యం కల్పించిన వ్యక్తిగా ఇబ్న్ ఈ సినా లేదా అవిసెన్నాగా చెప్పబోతారు. నేషనల్ జియోగ్రఫిక్ సహా వివిధ వెబ్సైట్స్ ఈ విషయం చెబుతున్నాయి. అమెరికాకు చెందిన నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ప్రకారం రోజ్ వాటర్ మూలాలు ఇరాన్లో ఉన్నాయి. ఇరాన్లోని బుఖారా ప్రాంతంలో జన్మించిన అవిసెన్నా ఒక ముస్లిం వైద్యుడు. మధ్యయుగ ఇస్లామిక్ ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రతిభావంతమైన తత్వవేత్త, శాస్త్రవేత్త అని బ్రిటానికా ఒక కథనంలో చెప్పింది. భారత్లో రోజ్ వాటర్ వినియోగం చుట్టూ ఎన్నో కథలున్నాయి. మొఘల్స్ కాలంలో ప్రాచుర్యం లభించింది. మొఘల్ రాణులు రోజ్ వాటర్లో స్నానం చేసేవారనడానికి చారిత్రక ఆధారాలున్నాయి. చరిత్రకారుడు ఆర్ రాత్ రాసిన ప్రైవేట్ లైఫ్ ఆఫ్ మొఘల్స్ పుస్తకంలో రోజ్ వాటర్ ప్రస్తావన ఉంది. జహంగీర్ తన భార్యల వద్దకు వెళ్లిన రాత్రి ఆయనకు తన భార్య నుంచి, సేవకుల నుంచి ఘనమైన స్వాగతం లభించేదని ఆయన రాశారు. ఆయన రాగానే ఆయన వస్త్రాలు తొలగించి చందనం లేదా రోజ్ వాటర్ లేదా ఇతర ఏదైనా కూలింగ్ ఆయిల్తో ఆయన శరీరాన్ని మర్దన చేసేవారని అందులో రాస్తుంది. ఖుష్బూ ఖానా పేరుతో అక్బర్ ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఆర్గాసా, గుల్కర్నా, రూహ్ ఆఫ్సా, ఒబట్నా, అబిర్మయ, బుఖర్, కృష్ణ వంటి సౌందర్య ఉత్పత్తులు తయారీలో రోజ్ వాటర్ని ఉపయోగించేవారన్నట్టుగా తెలుస్తోంది. షాజహాన్ కాలంలో ఉత్సవాల సమయాల్లో రోజ్ వాటర్ని చల్లుకునేవారని తెలుస్తోంది.
కాకతీయుల కాలంలోనూ రోజ్ వాటర్ గురించి తెలుసని చెప్పేందుకు సంబంధించిన ఆధారాలున్నాయి. గుంటూరు సమీపంలోని మోటుపల్లి వద్ద కాకతీయ వంశానికి చెందిన గణపతి దేవుని శాసనంలో చైనా నుంచి వచ్చిన రోజ్ వాటర్ సహా ఇతర వస్తువులపై సుంకాన్ని రద్దు చేసినట్టు పేర్కొన్నారని ఇండియన్ రోజ్ ఫెడరేషన్ వెబ్సైట్ తెలిపింది. సో రోజ్ వాటర్కి సంబంధించి హైదరాబాదీ బిర్యానీ తయారీలో ఎక్కువగా వాడతారని న్యూజిలాండ్లోని కంట్రీ బేక్లో హెడ్ షెఫ్గా పనిచేస్తున్న అనిల్ కుమార్ చెప్తున్నారు. సో మొత్తానికి ఇక్కడ ఫుడ్స్లోను సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాల్లోనూ ఈ జనరేషన్లో బాగా పాపులర్ అయింది. స్కిన్ కేర్ కోసం బాగా యూజ్ చేస్తారు, ఎందుకంటే అది యాంటీ బ్యాక్టీరియల్ ప్రభావాలు కలిగిస్తుంది. బాలీవుడ్ నటి సోనం కపూర్ తన సోషల్ మీడియాలో రోజ్ వాటర్ స్పెషాలిటీస్ గురించి చెప్తూ ఉంటుంది. 2024లో ప్రపంచ రోజ్ వాటర్ మార్కెట్ విలువ $495 మిలియన్. సో ఈ విషయం లండన్ మార్కెట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అధ్యయనం చేస్తోంది. సో మొత్తానికి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రతి ఒక్క విషయంలో రోజ్ వాటర్ అంటే ఈ జనరేషన్ది కాదు, ఆనాటిది.